నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. వాస్తు అనేది శాస్త్రం, అంటే ప్రతిదీ కూడా శాస్త్రీయంగా చెప్పబడిందే వాస్తు. వాస్తులో ప్రతి విషయం కూడా శాస్త్రీయమైనది. కానీ మనకి అర్థం కాక మనం అదేదో మూఢ విశ్వాసంగాను మూఢనమ్మకంగాను కొంతమంది భావిస్తూ మాట్లాడుతుంటారు. ప్రతి అంశంలోనూ శాస్త్రీయత నిరూపించగలది వాస్తు శాస్త్రం. కాబట్టి ప్రేక్షకులు అడిగిన కొన్ని ప్రశ్నలు డిస్కస్ చేస్తూ అందులో శాస్త్రీయ కోణం ఏముందో మనం అర్థం చేసుకున్నప్పుడు మనకు వాస్తు అనేది ఎంత శాస్త్రీయమైనదో మనకు అర్థమవుతుంది. ప్రశ్నలు చూద్దాం. ఇంట్లో పూజ గదికి కిటికీ పెట్టొచ్చా? ఇది ఒకళ్ళు అడిగిన ప్రశ్న. మనం ఇంట్లో పూజ గది ఉంటుంది ప్రతి ఇంట్లో కూడా. ఆ పూజ గదికి కిటికీ పెట్టొచ్చా? ఇందులో వాళ్ళు అడిగే ఉద్దేశం ఏమిటంటే, గుడిలో కిటికీ ఉండదు, గర్భగుడికి కిటికీ ఉండదు. గుడికి ఒక ద్వారం మాత్రమే ఉంటుంది, ప్రవేశ ద్వారం. రెండవ ద్వారం, రెండు ద్వారాలు ఉంటే అది ఇల్లు అయిపోతుంది, గుడి అవ్వదు. ఒక్క ద్వారం మాత్రమే ఉంటే మాత్రమే అది గుడి, గర్భగుడి, గర్భాలయం. బయట ప్రాకారాలకి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉండొచ్చు, కానీ గుడిలో మాత్రం గర్భాలయానికి, గర్భగుడికి ఒకే ద్వారం ఉంటుంది, కిటికీ ఉండదు. ఎందుకంటే అక్కడ వాస్తు శాస్త్రంలో మనం శాస్త్రీయత ఆలోచించాలి. గుడి గురించి మనకి ఆగమ శాస్త్రం ఉంటుంది, ఇంటి గురించి వాస్తు శాస్త్రం ఉంటుంది. గుడిలో ఆగమ శాస్త్రం ప్రకారం గర్భాలయానికి కిటికీ కానీ గుమ్మాలు కానీ ఎక్కువ పెట్టకూడదు, ఒకటే ఉండాలి. ఎందుకంటే అక్కడ నిత్యం ప్రతినిత్యం హోమాలు, యజ్ఞాలు, మంత్రాలు జపిస్తూనే ఉంటారు. ఈ శక్తి అంతా గర్భాలయంలోనే ఉండాలి. ఆ గర్భగుడిలో ఉన్న శిల ఏదైతే దేవుడు ఉన్నాడో ఆ దేవుడు ఆ గర్భాలయం ప్రాంతంలోనే ఉండాలి, బయటికి వెళ్ళిపోకూడదు అనమాట. కాబట్టి గర్భాలయానికి కిటికీ ఉండదు. కానీ ఇంట్లో మన పూజ గదికి కిటికీ ఉండొచ్చా అనే ఈ డౌట్లో పూజ గదికి బ్రహ్మాండంగా కిటికీ కానీ, ఎగ్జాస్ట్ వెంటిలేషన్ కానీ, వెంటిలేషన్కి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కానీ పెట్టుకోవచ్చు. ఎందుకంటే గుడిలో లాగా మనం ప్రతినిత్యం పూజ చేసినప్పటికీ గుడిలో ప్రతినిత్యం ఎక్కువసేపు మంత్రోచ్చారణ జరుగుతుంటుంది, ఎక్కువసేపు ఆరాధనలు, అర్చనలు, యజ్ఞాలు, హోమాలు జరుగుతుంటాయి. ఇంట్లో అలా కాదు. మనం మహా అయితే గంట, రెండు గంటలు, పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట చేసుకుంటాం. అందులో కూడా మనకు మంత్రాలు రావు, ఏదో మన కోరికలు కోరుకోవడానికి తప్ప మనం పెద్దగా మంత్రాలు చదవలేము. కాబట్టి ఇక్కడ ఈ పూజ గదిని గుడిగా భావించాల్సిన భావనలో భావించవచ్చు. కానీ కిటికీ పెడితే ఏదో అయిపోతుంది అనుకోవద్దు. ఖచ్చితంగా పూజ గదికి కిటికీ ఉండవచ్చు. ఎందుకంటే గాలి వెలుతురు మంచిగా ఉండాలి. పూజ గదిలోకి వెళ్ళగానే అక్కడ దీపారాధన, ఆ పొగ బయటికి వెళ్ళే విధంగా ఉండాలి. పొగ అంటే అగరొత్తుల పొగ, అంతేగాని అక్కడ ఏదో కంజిస్టెడ్గా కం క్లంజీ కంజీగా ఉండకూడదు. శాస్త్రీయత అర్థం చేసుకోవాలి. ఒక ప్రశ్న, పూజ గది ఎక్కడ ఎటువైపు పెట్టుకోవాలి మన ఇంట్లో? పూజ గది ఎప్పుడు కూడా ఖచ్చితంగా తూర్పు గోడకు, తూర్పు మధ్య, అంటే మనం తూర్పు వైపు తిరిగి ఉంటే ఆ గోడ ఏదైతే ఉందో అక్కడ ఆ మధ్య భాగంలో పెట్టుకోవచ్చు. అంటే ఆ లాజిక్ గా మనకి కుడివైపు మన కిచెన్ ఉంటుంది, ఎడం వైపు ఈశాన్యం ఉంటుంది. కాబట్టి మధ్యలో తూర్పు మధ్య గోడకు పూజ గది ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ శాస్త్రీయత ఏమిటంటే పూజ గదికి కిటికీ పెట్టుకోవడం అన్న దాంట్లో ఈ తూర్పు నుంచి వచ్చే సూర్యరశ్మి, వెలుతురు, గాలి అనేది పూజ గదిలో కూడా రావడం మంచిది. ఇది శాస్త్రీయం. అలాగే పూజ గదిని తూర్పు వైపు ఎందుకు పెట్టుకోమన్నారంటే ఉదయాన్నే లేచి మనం స్నానం చేసి పూజ చేసుకుంటే ఆ ఉదయం వచ్చే సూర్యకిరణాలు, సూర్యరశ్మి, ఆ తూర్పు నుంచి వచ్చే గాలులు మనకి రావాలి, మనకి తగలాలి. మనం ప్రత్యక్ష దైవమైన సూర్య భగవాన్ని చూస్తూ అటువైపు తిరిగి పూజ చేసుకోవాలి. కాబట్టి వాస్తుశాస్త్రంలో కూడా తూర్పు వైపున పెట్టమన్నారు. శాస్త్రీయ కోణము సూర్యరశ్మి, గాలి, వెలుతురు మంచిగా వస్తుందని తూర్పు భాగము. రెండవది, మనం ఎప్పుడు కూడా తూర్పు భాగంలో ఏ ఫేసింగ్ ఇల్లు ఉన్నా, అంటే పడమర ఫేసింగ్ ఇల్లు అయినా, మన ఇంటికి పడమర ఫేసింగ్ లో రోడ్డు ఉన్నా, మన ఇంటికి ఉత్తరం ఫేసింగ్ లో రోడ్డు ఉన్నా, మన ఇంటికి దక్షిణం ఫేసింగ్ లో రోడ్డు ఉన్నా, మన ఇంటికి తూర్పు ఫేస్ తూర్పు ఫేసింగ్ లో రోడ్డు ఉన్నా కూడా తూర్పునకు ఎక్కువ ప్లేస్ అనేది వదులుకుంటాం, ఎక్కువ ప్లేస్ అనేది ఉంచుకుంటాం. ఖాళీ ప్లేస్ తూర్పు వైపే ఎక్కువ పెట్టుకుంటాం. కాబట్టి ఆ ఖాళీ ప్లేస్ లోంచి గాలి వెలుతురు మంచిగా వస్తుంది. మన ఇంటి పక్కన ఎవరైనా పెద్ద ఇల్లు కట్టినా ఈ ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల తూర్పు నుంచే ఖచ్చితంగా మన ఇంట్లోకి మంచి గాలి, మంచి వెలుతురు వస్తాయి. కాబట్టి పూజ చేసిన లేదా హాలు ఏదైతే ఖాళీ ప్రదేశం ఈశాన్యంలో ఉంచుకోమన్నా, పూజ గదిని తూర్పు మధ్య భాగంలో పెట్టమన్నా, ఇల్లాలు వంట చేయడానికి కిచెన్ ఆగ్నేయంలో పెట్టమన్నా ఇదే శాస్త్రీయ కోణం. మనం వాస్తుని శాస్త్రీయంగా అర్థం చేసుకుంటే మనకు పూర్తిగా వాస్తుశాస్త్రం అనేది పూర్తి శాస్త్రీయం. ఈ రెండు ప్రశ్నల్లో ఎటువంటి సమాధానం, ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు మళ్ళీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేసి అడగవచ్చు. ధన్యవాదాలు.